ఈ డ్యూటీ చేసిన తర్వాత వాళ్ళకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ కానీ ఏదైనా ఇబ్బంది ఉంటే ఖచ్చితంగా ఈ సెంటర్కి వచ్చేసి వాళ్ళకున్న ఫిర్యాదు ఇక్కడ ఆర్ఓకు చెప్తే ఆర్ఓ రీప్లేస్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. బట్ నేను ఇంట్లో కూర్చొని నాకు రాలేను, నేను ఇంకొక పని ఉంది అని చెప్పిన వాళ్ళకి మీరు ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు ఈవినింగ్కి వాళ్ళకి సస్పెన్షన్ ఆర్డర్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే చూస్తే 90% ఆఫ్ పీపుల్ చక్కగా పొద్దున మార్నింగ్ 5 గంటలకు అన్నీ లేచి గుంటూరు నుండి, సారీ ఒంగోలు నుండి, గిద్దలూరు నుండి, ఈవెన్ సింగరాయకొండ, కొండేపి నియోజకవర్గం నుండి కూడా బస్సెస్ ఎక్కించేసి చక్కగా రావడం జరిగింది. కొన్ని సెక్టర్లో పిఓస్ అండ్ ఓపీఓస్ రాలేకపోయారు. వాళ్ళని ఇప్పుడు కాల్ చేసి రావడం జరుగుతుంది. ఎవరెవరు ఇంట్లో కూర్చుంటాము, వాళ్ళకి మధ్యలో రిజర్వ్స్ పెట్టుకుంటారని ఆ ఆలోచన ఉన్న వాళ్ళందరూ కూడా దయచేసి వచ్చేసి రిపోర్ట్ చేయండి. మీకు ఏదైనా ఫిర్యాదు ఉంటే ఇక్కడ ఆర్ఓస్కి రిపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను. అదర్వైజ్ వచ్చిన వాళ్ళకి కావాల్సిన బస్సెస్ అన్నీ కూడా చక్కగా ఏర్పాటు చేశాము. ఇవాళ స్టాచ్యూటరీ మెటీరియల్స్ వరకు అన్ని డిస్ట్రిబ్యూషన్ అయింది. ఇంకొక గంటల్లో ఈవీఎంస్, ముఖ్యంగా బ్యాలెట్ యూనిట్, రెండు బ్యాలెట్ యూనిట్ ఉంది మార్కాపూర్లో, then control unit and VVPATs, one for constituency AC assembly constituency, ఇంకొకటి ఫర్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ, రెండు కూడా ఈ పోలింగ్ పార్టీస్కి ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు కూడా ఆ సీక్వెన్స్ నంబర్, ఆ సీరియల్ నెంబర్ చెక్ చేసేసుకొని ఏమేం పోలింగ్ స్టేషన్స్కి ర్యాండమైజ్ చేసి అలాట్ చేసినది మాత్రమే వాళ్ళు తీసుకువెళ్తారా లేదా అని చెక్ చేసుకొని తీసుకువెళ్ళడం జరుగుతుంది. రెండవదిగా వాళ్ళు వాళ్ళు పోలింగ్ కేంద్రాలకు వెళ్ళిన వెంటనే ఆ పోలింగ్ కేంద్రాల్లో వాళ్ళకి ఓటర్స్కి కావాల్సిన సదుపాయాలన్నీ కూడా చక్కగా చేశారా లేదా, ఈ అషర్డ్ మినిమం ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయా లేదా అని ఒకసారి పరిశీలన చేసేసి దానికి కూడా గ్యాప్స్ ఉంటే ఇమీడియట్గా అక్కడ బిఎల్ఓలకి అండ్ సెక్టర్ ఆఫీసర్స్ దృష్టికి తీసుకుని వస్తారు. ఆ గ్యాప్స్ ఉంటే వాళ్ళకి ఇమీడియట్గా అది సరిచేయడానికి ఈ వాళ్ళ టైం కూడా ఉంటుంది. ఈ రోజు నైట్ వాళ్ళు ఎక్కడ వెళ్ళి ఇంకొక ఇంటికో కానీ ఆర్ భోజనాల కోసం ఇంకొక ఇంటికో వెళ్ళడానికి వీలేదు. అన్నీ కూడా ఆ పోలింగ్ స్టేషన్లో వాళ్ళకి ఉండడానికి గదులు, బెడ్డింగ్స్ అన్నీ కూడా ఏర్పాటు చేశాము. భోజనాలు నైట్ ఉంటున్న డిన్నర్ నుండి రేపు మార్నింగ్ టీ కాఫీ నుండి టిఫిన్, భోజనాలు అండ్ ఈవినింగ్ స్నాక్ వరకు బిఎల్ఓస్ ద్వారా ఆర్గనైజ్ చేయడం జరిగింది. దానివల్ల వాళ్ళు ఎక్కడ వెళ్ళి ఎవరి దగ్గర అడగడానికి అక్కర్లా. అలాగే వాళ్ళు అక్కడ నుంచి పికప్ చేసుకొని పోలింగ్ అయిన తర్వాత వాళ్ళని పికప్ చేసి తీసుకురావాల్సిన వెహికల్స్ అన్నీ కూడా అక్కడే ఉంటుంది. వాళ్ళతో పాటు పోలీస్ రూట్ మొబైల్ కాన్వాయ్తో వాళ్ళు తిరిగి రావడం జరుగుతుంది. వచ్చిన వాళ్ళ దగ్గర సేమ్ ప్లేస్లో ఇక్కడ మనం ఉంటున్న ఈ కాలేజీలోనే రిసెప్షన్ సెంటర్స్ కూడా పెట్టడం జరుగుతుంది. సో దాంట్లో సెన్సిటివ్ మెటీరియల్స్ అంటే మనకు కూడా ఈవీఎంస్కి ఉంటున్న మెటీరియల్స్ అన్నీ కూడా స్పెషల్ కౌంటర్లో and other statutory material general కౌంటర్లో ఇచ్చేసి ప్రతి ఒక్కటికి వాళ్ళు చెక్ లిస్ట్ ప్రకారం జమ చేసిన తర్వాత వాళ్ళకి ఈ పిఓ డైరీలు 17A 17C ఇది అన్నీ కూడా కరెక్ట్గా రాశారా అని చెక్ చేసిన తర్వాత వాళ్ళకి రిలీవ్ చేయడం జరుగుతుంది. అప్పుడు వరకు.